తర్వాత గమనించండి, ఆ సముద్రము దగ్గరికి వెళ్ళినప్పుడు వారు అక్కడికి చేరుకోగానే ఆ కొండ మీద అక్కడ ఒక చిన్న స్త్రీ ఉన్నది.
తర్వాత గమనించండి, ఆ సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కొండ మీద ఒక చిన్న స్త్రీ ఉంది.
బహుశా ఆమె తన డబ్బంతయు వైద్యుల కొరకు ఖర్చు పెట్టింది.
రక్తస్రావం కలిగిన స్త్రీ, డబ్బంతా వైద్యులు ఖర్చు పెట్టేసింది.
మరియు
ఆయన ప్రయాసమంతా ప్రయాసపడ్డది. అయితే మరియు
వారిలో ఎవరునూ ఆమెను ఏ మంచి చేయలేదు.
ఏ మంచి చేయలేకపోయారు.
బహుశా ఆమె తన వ్యవసాయ క్షేత్రమును తాకట్టు పెట్టింది.
మొత్తం తన వ్యవసాయం అంతా తాకట్టు పెట్టేసింది, భూములన్నీ తాకట్టు పెట్టేసింది. అయితే ఆమె
ఆమె తన కాపులను అమ్ముకున్నది, తనకున్న సమస్తమును అమ్మివేసింది.
ఆమె వేసింది.
మరియు వాటిలో ఏదియు ఏ మేలు చేయలేదు.
అవును.
అయితే ఆమె ఎడతెగకుండా బహుహీనమైన రోగిగా మారింది.
అయితే రోజు రోజుకి దిగజారిపోతుంది. చూడగలిగింది ఆమె, నా డబ్బు నాకు రక్షించలేకపోతున్నాయి. తన పాయింట్ ఏదో తనకు తెలుసు, తన బలహీనత ఏదో తనకు తెలుసు, తన లోపం ఏదో తనకు తెలుసు, తన మునిగిపోవడం ఏదో ఆమెకు తెలుసు. హల్లెలూయా. తర్వాత ఏం జరిగింది?
ఎలాంటి ఘడియ అది?
ఎలాంటి సమస్య అది? ఎలాంటి ఘడియ?
వైద్యులు బహుశా బహు యథార్థంగా ఆమె యొక్క రక్తస్రావను ఆపుటకు ప్రయత్నం చేశారు.
బోల్డ్ ప్రయత్నం చేశారు.
అయితే
అయితే అలాగ మునిగిపోయిన వాళ్ళకి ఎవరో తీయలేరు బయటికి. అలాగ మునిగిపోయిన వాళ్ళకి ఎవరో తీయలేరు. కానీ ఒక్కడే ఒక్కడు చేయగలడు అది. అయితే
ఆమె ఇలా చెప్పుటను నేను ఊహించగలను.
ఏం చెప్తుందట లోపల?
నేను కేవలము ఈ ప్రవక్త ఉన్న చోటికి వెళ్ళినట్లయితే.
ఆమె కోరిక ఏదో చూడండి లోపల. ఆమె లోపల ఏముంది? ఆ కాలానికి పంపబడిన వర్తమానికుడు, ఆయన దగ్గరికి వెళ్ళాలా, ఆయన చెప్పిందే చేయాలా, ఆయనకి నేను వెంబడించాలా, నేను
నేను ఆయన దగ్గరగా వెళ్ళి ఆయన వస్త్రములను ముట్టినట్లయితే ఆయన చెప్పుచున్న ప్రతి మాట దేవుని వాక్యం నుండి వచ్చుచున్నదని
తన దగ్గరగా వెళ్ళి ముట్టినట్లయితే ప్రతి మాట దేవుని వాక్యం నుండి వస్తుందని
యథార్థంగా నేను నమ్ముచున్నాను.
నా అది పాయింట్, అది జీవించాలని తపన ఆమెది. హల్లెలూయా. అలాగ మునిగిపోతున్న వాళ్ళందరికి కూడా బయటికి తీసుకొని వచ్చే దేవుడు మన దేవుడు. తర్వాత ఇంకేం రాయబడింది చూడండి ఒకసారి.
నేను కేవలము ఆయన వస్త్రాలని ముట్టినట్లయితే నేను బాగుపడతాను.
నేను బాగుపడతాను అన్నది. ఇంకా క్వశ్చన్ వచ్చింది మళ్ళీ, గొడ్లు ఎక్కడ పడ్డది అన్నట్టుగానే ఎవరు నాకు ముట్టిరి? ఏదో నేను మాట్లాడుతున్నాను, నేను ఇంకా యథార్థమైన పాయింట్ చెప్పాలి ఇప్పుడు. <laughs> దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఇంకా పాయింట్ చూపించాలా లేదా? ఇంకా మళ్ళీ ఏమన్నా తర్వాత ఏం జరిగింది బ్రదర్? ఆ తర్వాత నేను బాగుపడతాను అనుకుంది,
నేను బాగుపడతాను, నేను ఆయనను గూర్చి ఎన్నో సంగతులను గూర్చి విన్నాను.
విన్నాను.
మరియు ఆ రాత్రి తుఫాను వీచుతున్న సముద్రం మీదుగా యేసుతో ప్రయాణం చేస్తూ ప్రయాస పడుచూ ఉన్నప్పుడు దెయ్యము కూటాన్ని ఆటంకపరచుటకు వాడు తీవ్రమైన ప్రయత్నం చేయుచున్నాడు.
అవునండి, అవును
దేవుడు పంపిన ప్రతి కూటానికి వాడు ఆ రీతిగానే చేస్తాడు.
అవును,
దెయ్యము వాడు చేయగలిగిందంతా చేసి నువ్వు అక్కడికి వెళ్లకుండా చేస్తాడు.
చేసినప్పుడు అవునా, కూటానికి వెళ్ళకుండా చేస్తాడు.
నువ్వు ఎలాగైనా వెళ్ళు,
నిజమేనా? పాయింట్లు ఇవేనన్నా. కొన్నిసార్లు సహవాసంలో ఎదగకపోవడం, సహవాసంతో వెళ్ళకపోవడం, జీవం అందించిన కూటాలకి రాకపోవడం, నువ్వు చల్లారిపోవడానికి కారణాలు ఉంటాయి. యథార్థంగా నేను చెప్తాను. అందుకే ఏ కూటము నేను పోగొట్టుకోకూడదు అనుకుని తీర్మానం చేసుకోవాలి. అక్కడ నీకోసం ఒక్క మాటనే వస్తాడు, నీతో మాట్లాడతాడు దేవుడు. తర్వాత ఇంకేమి రాబడింది తెలుసా?
నీవు ఎలాగైనా వెళ్ళుము, ఎలాగైనా కూటానికి వెళ్ళుము.
ఎల్లో ఎల్లో,
దేవుడు ఆ రీతిగా చెప్పి ఉన్నాడు.
అవును
ఆయన అడుగులో అడుగు వేసి చెప్పు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, దెయ్యమును ఎదిరించు, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు.
చెప్పు, ఏమని చెప్పాలంటే? అవును, ఎదిరించు. ఓకే, తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆమె వస్త్రపు చెంగు ముట్టింది. ముట్టిన తర్వాత అడిగాడు, ఈ చిన్న స్త్రీ
ఈ చిన్న స్త్రీ ఆ అవిశ్వాసులలో ప్రతి ఒక్కరిని నెట్టుకుంటూ, బహుశా జన సమూహాల మధ్య ఆ క్రింద ప్రాకుకుంటూ చివరిగా ఆయన వస్త్రపు చెంగును తాకింది.
నెట్టుకుంటూ, అవునండి తాకింది. అయితే
మరలా పరిపూర్ణమైన సంతోషముతో వెనక్కి తిరిగింది.
హల్లెలూయా, తాకింది. తర్వాత అప్పుడు క్వశ్చన్ ఏంటి? యేసయ్య ఏం క్వశ్చన్ వేశాడు
ఎవరో నన్ను తాకిరి,
తెలీదా? దేవుడికి తెలీదా? అసలు పాయింట్ చూపించాలని కోరిక, నువ్వు నిజం చెప్పాలని కోరిక దేవుడిది. అసలు నువ్వు పడిపోవడానికి కారణం ఏదో నీకు ఉంటుంది, నీకు తెలిసి ఉంటుంది. అది నువ్వు చెప్పు ఫస్ట్.
ఎవరో నన్ను తాకిరి.
ఎవరు నీకు తెలీదా ప్రభువా? హృదయ రహస్యాలు ఎరుగునోడు కదా, ఎవరో నీకు తెలీదా?
ఆ జనసమూహాన్ని కలియ చూశాడు. ఆయన కలియ చూశాడు.
ఎటు చూశాడో ఎందుకో తెలుసా? పాయింట్ ఎవరు చెప్తారని మొత్తం ఇలా చూశాడు. తెలియక కాదు, నిజం చెప్తుందా, పాయింట్ చూపిస్తుందా లేదని.
వారిలో ప్రతి ఒక్కరూ మేమెరగము అన్నారు.
మేము ఎరగము అన్నారు.
ఆయన తిన్నగా ఆ స్త్రీ వైపే చూచి
ఆ స్త్రీ వైపు చూసి ఏమన్నాడు?
ఇలా అన్నాడు, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది.
ఏమన్నాడు? మధ్యలో ఏం చెప్పలేదేంటి? ఆమె వైపు చూడటం ఏంటి? ఆమె ఏం చేసింది తెలుసా? మాట్లాడలేదు కానీ చెయ్యి ఎత్తింది ఇలాగా, నేనే మీకు తాకాను విశ్వాసం ద్వారా. ఆమె ఏ విశ్వాసంతో వచ్చిందో తెలుసా? కాల ఘడి వర్తమానం ఎరిగి దీనికి వెంబడించాలనే కోరికతో, దీంట్లో జీవించాలనే ఆశతో ఆమె వచ్చింది. ఎప్పుడైతే చెయ్యెత్తిందో, నీ విశ్వాసము నీకు బాగు చేసిందమ్మా, నీ విశ్వాసమే నీకు బాగు చేసింది కుమారి, కుమారి, నీ విశ్వాసమే నీకు బాగు చేసింది. పాయింట్ చూపిస్తే దేవుడు గొప్ప ఆనందిస్తాడన్న. ఈరోజు కూడా అదే దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.